ఓం నమః శివాయ. కార్తీకమాసం అంటే కేవలం దీపాల మాసం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శుద్ధి, పుణ్యప్రదమైన కార్యక్రమాల మాసం. ఈ మాసంలో ప్రత్యేకంగా ఉసిరి దీపాలు వెలిగించడం ఎందుకో మనము ఈ వీడియోలో చూద్దాము. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక మాసంలో యోగ్యమైన పుణ్యకార్యాలు, వ్రతాలు, దీప ప్రదీపాలు ముఖ్యంగా చేస్తారు. భక్తుల హృదయం శాంతి, సుఖం, శుద్ధి వచ్చే మాసం ఇది. కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం పెట్టడం లేదా ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం, పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మీద విష్ణువు నివసిస్తారని నమ్ముతారు. అలాగే ఉసిరి చెట్టును శివుని స్వరూపంగాను భావిస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయతో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుందని, సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టడం, ఉసిరి చెట్టును పూజించడం, ఉసిరి దీపాలను దానం చేయడం, ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం చాలా మంచిదని చెబుతారు. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీర్వాదాలు లభిస్తాయని విశ్వాసం. కార్తీక మాసం అంటేనే దీపాలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. నిత్యం దీపారాధన చేసి దీపాలను కోనేటిలో లేదా నీటిలో వదలాలి. ఉసిరిని పూజించడం వల్ల శివకేశవుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఉసిరి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీనారాయణుడి అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలు తొలగిపోవాలని అనుకుంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం వెలిగించడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది. ఉసిరి పండు పవిత్రమైనది. ఉసిరి దీపాలు వెలిగించడం వల్ల నెగటివ్ ఎనర్జీ నశిస్తుంది. కుటుంబంలో శాంతి, ఐక్యత పెరుగుతుంది. ఆధ్యాత్మిక శక్తి ప్రసరిస్తుంది. దేవతల కృప పొందడానికి సహాయపడుతుంది. ఇంట్లో లేదా ఆలయంలో ఉసిరి దీపాలను సూర్యోదయం లేదా సాయంత్రం సమయానికి వెలిగించాలి. ఉసిరి దీపాలు వెలిగించడం వల్ల ఇంటిలో ఆనందం, శాంతి నెలకొంటుంది. వ్యక్తిగత కష్టాలు కూడా తొలగుతాయి. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. సఫలమైన కార్యాలు సాధించవచ్చు. ఇప్పుడు మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించి పుణ్యాన్ని, శాంతిని పొందవచ్చు. ఉసిరి చెట్టు వద్ద ఉసిరి దీపాలు వెలిగించేటప్పుడు మనము 21 నామాలను చదవలసి ఉంటుంది. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాము. ఓం దాత్రై నమః, ఓం రామాయై నమః, ఓం శాంత్యే నమః, ఓం లోకమాత్రాయై నమః, ఓం కాంత్యై నమః, ఓం అబ్దితనయాయై నమః, ఓం మేధాయై నమః, ఓం గాయత్ర్యై నమః. ఓం కళ్యాణై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విష్ణుపటై నమః. ఓం విష్ణురూపాయ నమః. ఓం మహాలక్ష్మి నమః. ఓం స్వరూపాయ నమః. ఓం ప్రకృతే నమః. ఓం కమనీయాయ నమః. ఓం ఇంచిరాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం శుద్ధ్యైతి నమః. ఓం కమలాయ నమః. ఓం జగద్ధాత్ర్యై నమః. ఈ శ్లోకాలను పఠించాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ.